కొడంగల్ అభివృద్ధిని అడ్డుకునే కుట్ర జరుగుతోందని రేవంత్ ఆరోపిస్తే ఎవరు అడ్డుకుంటున్నారో ఆయనే చెప్పాలని నిలదీశారు కిషన్ రెడ్డి.
ఒకవేళ ఏదైనా తప్పిదం జరిగితే కృష్ణా వికారాబాద్ రైల్వే లైన్ రాకుండా పోతే, కొడంగల్లో వచ్చే సిమెంట్ ఫ్యాక్టరీ రాకుండా పోతే, నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం ఆగిపోతే, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ ప్రాజెక్టు రాకుండా పోతే, ఇవన్నీ నష్టాలు జరుగుతాయి మిత్రులారా.
వారి శాసనసభ నియోజకవర్గము వారు అభివృద్ధి చేయాలనుకుంటే ఎవరు అడ్డుకోరు. కాబట్టి ఏ కోణంలో మాట్లాడారో నాకైతే తెలియదు తప్ప అలాంటి చిన్న చిన్న విషయాలలో మేము కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. మరి వాళ్ళు ఇంటర్నల్గా అడ్డుకుంటున్నారా, ఆయన ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు అడ్డుకుంటున్నారా, కొడంగల్ అభివృద్ధి చేస్తామంటే నాకైతే తెలియదు. ఇచ్చినటువంటి గ్యారంటీలు కానీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు కానీ నెరవేర్చే వరకు ఈ ప్రభుత్వాన్ని వదిలే ప్రసక్తి లేదు. గతంలో టీఆర్ఎస్ పార్టీ ఆడింది, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆడింది. నిజమైనటువంటి ఆట ఇప్పుడు భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఆడుతుంది.